అందరికీ నమస్కారం, welcome to Sai talks. నేనైతే ఈరోజు స్వీట్ పొటాటో తోటి కుల్ఫీ చూపిస్తున్నాను అనమాట. స్వీట్ పొటాటో అయితే నేను ఉడికించుకొని చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నాను. చూడండి, చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నాను అనమాట. స్వీట్ పొటాటో అయితే వాటర్లో ఉడికించుకోవచ్చు. నేనైతే స్వీట్ పొటాటో చిలగడ దుంప, మోరంగడ్డ అంటారు కదా, దీన్ని అయితే వాటర్ కూడా లేకుండా ఎట్లా ఉడికియాలనేది నా ఛానల్లో అయితే వీడియో కూడా ఉందన్నమాట. నేనైతే నా స్టైల్లోనే ఉడికించిన అనమాట. ఎందుకంటే వాటర్ ఎక్కడ వాటర్ వేయకుండా ఉడికించిన అనమాట. ఉడికించుకున్న తర్వాత ఇట్లా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నా. చూడండి, కొన్ని ఒక 10 నుంచి 12 బాదంలు అయితే తీసుకున్నా. ఇదైతే మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, చిన్న చిన్న సన్న పీసులాగా అయితే కట్ చేసుకుందాము. తర్వాత నేను హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను అనమాట. హాఫ్ లీటర్ పాలు అయితే చిక్కటి పాలు ఆల్రెడీ మరిగించుకున్న, దగ్గర పడిపోయినాయి. ఒక టీ గ్లాసు ఇదే హాఫ్ లీటర్ పాలలో సపరేట్ చేసుకున్నా. ఇది మిక్సీకి వేసేటప్పుడు మనకి ఈ పాలు వేసేసుకుంటే గుజ్జులాగా మంచిగా నీట్గా వస్తుందన్నమాట. లేకపోతే అంత మంచిగా మెదగదు కాబట్టి ఒక గ్లాస్ పాలు అయితే పక్కకు పెట్టేసుకున్నా. మిల్క్ మేడ్ మనకు అవసరం ఉన్నంత మిల్క్ మేడ్ అయితే వేసేసుకుందాము. కుల్ఫీ అయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. మనకు చిలగడ దుంప, మోరంగడ్డ, స్వీట్ పొటాటో అయితే మనం పిల్లలకి ఇస్తే ఉట్టిగా అయితే తినరు కాబట్టి ఇట్లా చేసిస్తే ఏమైతుందంటే మంచిగా వాళ్ళు తినేస్తారనమాట. వాళ్ళకి తెలియకుండానే మనము స్వీట్ పొటాటో తినిపించినట్టు అవుతుంది అనమాట. పాలైతే ఆల్రెడీ మరిగినాయి. ఇప్పుడైతే చక్కెర వేసుకుందాము. ఒక టీ గ్లాస్ చక్కెర అయితే తీసేసుకున్నా. చక్కెర అయితే వేసేసుకుందాము. చూడండి, చక్కెర వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకుందాము. కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కెర అయితే కరగాలన్నమాట. చూడండి, స్వీట్ పొటాటో అయితే నేనైతే ఇట్లా చూడండి పేస్ట్ లాగా మెత్తగా అయితే వేసేసుకోవాలన్నమాట. ఇట్లా మెత్తగా వేసేసుకుంటేనే మంచిగా అందులో మనకు కుల్ఫీలో మెల్ట్ అవుతుంది. ఇట్లా మెత్తగా పేస్ట్ లాగా అయితే వేసేసుకోవాలి. చూడండి, చక్కెర వేసుకున్న తర్వాత పాలైతే చక్కెర కరిగింది, పాలైతే మంచిగా మరుగుతున్నాయి. ఇదైతే ఫుల్ అదే కొంచెం క్రీమ్ మిల్క్ అంటారు కదా, క్రీమ్ మిల్క్ అనమాట. ఎందుకంటే చిక్కగా ఉంటేనే బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇప్పుడైతే మనం పాలైతే మరుగుతున్నాయి కాబట్టి మిల్క్ మేడ్ అయితే వేసేసుకుందాము. ఒక హాఫ్ టీ గ్లాస్ అంతా వేసేసుకున్నాను అనమాట నేనైతే. చూడండి, మిల్క్ మేడ్ వేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇంకొంచెం సేపు అయితే మరిగించుకుందాము. ఆల్రెడీ చిక్కబడినాయి అనమాట పాలు. మామూలుగానే చిక్కటి పాలు, క్రీమ్ మిల్క్ అంటారు, ఫుల్ ఫ్యాట్ మిల్క్ అంటారు కదా, అవి అనమాట. చాలా చిక్కగా ఉంటాయి ఇవైతే. తర్వాత మళ్ళీ మనకు చక్కెర వేసుకున్న తర్వాత మరిగినాయి. ముందు కూడా చాలా మరిగించిన అనమాట నేనైతే. ఇప్పుడు మిల్క్ మేడ్ వేసిన తర్వాత ఇంకాసేపు అయితే మరిగించుకుందాము.
ఈ బాదం అయితే పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కల్లాగైతే కట్ చేసుకుందాము. చూడండి, పాలైతే చిక్కబడినాయి కాబట్టి నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను అనమాట. ఇవైతే కంప్లీట్గా మనకు చల్లగా అవ్వాలి. పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత మనం ఈ స్వీట్ పొటాటో గుజ్జు ఏదైతే ఉందో ఈ స్వీట్ పొటాటో గుజ్జు తర్వాత ఈ పాలు రెండు కలిపి మనం మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మళ్ళీ గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేయాలి, మళ్ళీ మిక్సీ పట్టేయాలి, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాలి, మళ్ళీ మిక్సీ పట్టేయాలి. అట్లా 3-4 టైమ్స్ మనమైతే మిక్సీకి వేయడము ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏమైతే సాఫ్ట్గా వస్తుందన్నమాట. కుల్ఫీ అయితే చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఫైనల్గా మనం ఇంకా డీ ఫ్రిడ్జ్లో పెట్టాలన్నమాట. మామూలుగా అయితే నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. చూడండి, అయితే బాదం అయితే ఇట్లా లేయర్స్ లాగా అయితే ఇట్లా తురిమేసుకున్నాను అనమాట. చిప్స్ పిట్టుతో అయితే తురిమేసుకున్నాను అనమాట. ఇవైతే లాస్ట్కి మనం కుల్ఫీ మౌల్స్లో కానీ లేకపోతే కప్పుల్లో కానీ పోసేసుకుంటాం కదా, అప్పుడు ఇవి వేయాలన్నమాట. ముందే వేస్తే ఏమైతే మనం మిక్సీ పట్టేసినప్పుడు ఇవైతే మెత్తగా అయిపోతాయి కాబట్టి ఇవి మనకు తినేటప్పుడు కొంచెం అక్కడక్కడ తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది. కుల్ఫీ అయితే అట్లా ఉంటేనే బాగుంటుంది అనమాట. అందుకోసం నేనైతే ఇట్లా పల్చగా లేయర్స్ లాగా అయితే తురిమేసుకున్నా. ఇవి ఇట్లనే పెట్టేసుకొని మనం ఫైనల్గా 3-4 టైమ్స్ నేను చెప్పినా కదా, 3-4 టైమ్స్ నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టడము, మిక్సీ పట్టేయడము. గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టాలి, తర్వాత మిక్సీ పట్టాలి, గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టాలి, తర్వాత మిక్సీ పట్టేయాలి. అట్లా ఒక 3-4 టైమ్స్ చేసిన తర్వాత ఫైనల్గా మనం కప్స్లో పోసేసుకొని డీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే చూపిస్తాను నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఇది కంప్లీట్ అయినా మీకు చూపిస్తాను. నేనైతే కుల్ఫీ కొంచెం లైట్ గ్రీన్ కలర్ రావాలి అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నా మన్మడైతే లైట్ గ్రీన్ కలర్ అడుగుతున్నాడు అనమాట. అంటే గ్రీన్ కావాలి అమ్మమ్మ అంటున్నాడు. అందుకోసం నేనైతే కొంచెం కొంచెం కలర్ అయితే యూస్ చేస్తున్నాను అనమాట. కొంచెం వేయాలి మరీ ఎందుకంటే కలర్స్ అయితే ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. చూడండి, నేనైతే కొంచెం లైట్గా ఇట్లా వేసేసిన అనమాట. కొంచెం గ్రీన్ కలర్ వస్తే మా వాడికైతే నచ్చుతుంది అనమాట. అందుకోసం అని చెప్పి గ్రీన్ కలర్ అడుగుతుండని చెప్పి కొంచెం లైట్గా వేసిన చూడండి. ఇప్పుడైతే పూర్తిగా చల్లారబెట్టుకుందాము. చూడండి, ఇప్పుడైతే ఇది పాలైతే పూర్తిగా చల్లగా అయిపోయినాయి కాబట్టి ఈ స్వీట్ పొటాటో మనం మిక్సీకి వేసుకున్నాం కదా, అది తర్వాత ఆ పాలు కూడా వేసేసి మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, నేనైతే పాలు తర్వాత స్వీట్ పొటాటో మనం మిక్సీ పట్టేసుకున్నదైతే మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నా. ఇదైతే జ్యూస్ జార్ అనమాట. జ్యూస్ జార్లో అయితే కొంచెం మంచిగా చిట్లకుండా సాఫ్ట్గా వస్తుంది. ఒకవేళ మన దగ్గర బీటర్ ఉంటే బీటర్తో కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, నేనైతే మిక్సీ పట్టేసిన తర్వాత చూపిస్తున్నా. చూడండి, మంచిగా మంచిగా మెల్ట్ అయిపోయింది అనమాట. మనం స్వీట్ పొటాటో అయితే మనకు ఎక్కడా కనిపించట్లేదు, అసలు చెప్తే కానీ తెలియదు అనమాట స్వీట్ పొటాటో అని చెప్పి. దీంట్లో అయితే నేను ఏలకుల పొడి వేయడం మర్చిపోయినా, కొంచెం ఏలకుల పొడి అయితే వేసేసుకుందాము.
ఇప్పుడైతే సేమ్ అదే గిన్నెలోకి వేసేసుకొని మిక్సీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. పెట్టేసుకున్న తర్వాత ఒక 1 అవర్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీకి అట్లా 2-3 టైమ్స్ అయితే నేను మళ్ళీ మిక్సీకి వేసి మీకు ఫైనల్గా అయితే చూపిస్తా. చూడండి, నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటూ గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ మిక్సీ పట్టేయడం అట్లా 3 టైమ్స్ అయితే చేసిన అనమాట. ఫ్రిడ్జ్లో నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టడము, 1 అవర్ ఉంచి మళ్ళీ మిక్సీకి వేయడం, మళ్ళీ నార్మల్ ఫ్రిడ్జ్లో 1 అవర్ పెట్టడము, మళ్ళీ మిక్సీకి వేయడం. అయితే ఇట్లా వేయడం వల్ల ఏమైతుందంటే మంచిగా స్మూత్గా అయిపోతుంది అనమాట మనకైతే. చూడండి, క్రీమీగా టెక్స్చర్ అయితే ఎట్లా వచ్చిందో చాలా స్మూత్గా వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఫైనల్గా అయితే మనం ఈ కప్స్లో అయితే పోసేసుకుందాము. చూడండి, నేనైతే ఒకటి బాక్స్లో పోసుకుందాం అనుకుంటున్నా, ఒక 4 కప్స్లో అయితే పోసేస్తున్నా. చూడండి, నేనైతే నేను డ్రై ఫ్రూట్స్ మొత్తం ఇందులో వేసేసిన అనమాట. పలచగా తురిమేసి పెట్టేసుకున్నాం కదా, డ్రై ఫ్రూట్స్ అయితే ఇందులో వేసేసిన అనమాట. వేసేసి ఒకసారి అయితే కలిపేసి కప్పుల్లో పోసేసిన అనమాట. కప్స్లో తర్వాత బాక్స్లో ఒక బాక్స్లో అయితే పోసేసిన అనమాట. చూడండి, ఇవన్నీ అయితే మనం ఇప్పుడైతే డీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే మనమైతే ఇప్పుడైతే ఈ బాక్స్ తర్వాత ఈ కప్స్ మొత్తం అయితే ఈ కప్స్ పైన నార్మల్గా బటర్ పేపర్ అయితే క్లోజ్ చేసేసి మనం డీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మంచిగా కుల్ఫీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, మనకైతే ఇక్కడికైతే కుల్ఫీ రెడీ అయిపోయింది. నేను ముందు రోజు నైట్ అయితే డీ ఫ్రిడ్జ్లో పెట్టినా కదా, నెక్స్ట్ డే నేను మార్నింగ్ చూపిస్తున్నా. చూడండి, స్పూన్తో ఇట్లా ప్రెస్ చేసి చూస్తే చాలా గట్టిగా అయిపోయింది కదా. అయితే నెక్స్ట్ అయితే నేను బాక్స్లో వేసేసిన కదా, బాక్స్లో ఎక్కువ క్వాంటిటీ వేసిన కాబట్టి ఇంకా గట్టిగా కాలేదనమాట. అంటే నార్మల్గా మనం కప్ ఐస్ క్రీమ్ అయితే ఎట్లా ఉంటుందో ఆ స్టేజ్లో అయితే ఉంది, కానీ ఇంకా గట్టిగా కావాలన్నమాట. ఇది కావాలి అంటే ఇట్లాగైనా తినొచ్చు, లేదు అంటే మళ్ళీ కాసేపు అయితే డీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకు కుల్ఫీలాగా ఇంకా కొంచెం గట్టిగా అయిపోతుందన్నమాట. ఇప్పుడైతే ఇదైతే మనము మళ్ళీ డీ ఫ్రిడ్జ్లో అయితే నేను పెట్టేస్తా. అయితే ఇప్పుడు గ్లాస్లో అయితే ఒకటి తీసి చూపిస్తున్నా చూడండి, పర్ఫెక్ట్గా కుల్ఫీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. మన కప్ ఐస్ క్రీమ్ కానీ కోన్ ఐస్ క్రీమ్ కానీ స్మూత్గా ఉంటుంది, కుల్ఫీ మాత్రం కొంచెం గట్టిగా ఉంటుంది. కుల్ఫీ అయితే మనము ఫుల్ ఐస్ క్రీమ్ లాగానే కుల్ఫీ అట్లా తింటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే మీకు ఇది నేను కట్ చేసి చూపిస్తున్నా కానీ కట్ చేయడం అయితే అవసరం లేదు, డైరెక్ట్గా మనము ఫుల్ ఐస్ క్రీమ్ తిన్నట్టుగా తినేసేయాలన్నమాట. చూడండి, చాలా చాలా సూపర్గా వచ్చిందనమాట. టేస్ట్ బాగుంది, దీని టెక్స్చరు బాగుందనమాట. మనము స్వీట్ పొటాటోతో చేసిన కదా నేనైతే, కానీ అసలు చెప్పితే కానీ ఇది స్వీట్ పొటాటోతో చేసినాం అనేది అస్సలు తెలియదనమాట. అంత బాగుంది. ఎందుకంటే మనకు చిన్నపిల్లలకి ఇట్లాంటి ఐటమ్స్ స్వీట్ పొటాటో అట్లా ఉట్టిగా తినమంటే తినరు. మనం ఇట్లా చేసిస్తే మాత్రం పిల్లలు వెయిట్ చేసి మరీ దానికోసం ఇష్టంగా తింటారనమాట. చూడండి, అక్కడ నా మన్మడైతే రెడీగా ఉన్నాడనమాట, తీసేసుకొని తినడానికి అయితే రెడీగా ఉన్నాడు. చూడండి, ఇట్లా పుల్లకి ఇట్లా నేను స్పూన్కి ఇట్లా పెట్టేసి ఇచ్చేసిన అనమాట మా వాడికైతే, అట్లాగే తినేసిండు అనమాట. సూపర్గా ఉందనమాట టేస్ట్ అయితే. మీరైతే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్, మనకు కొంచెం మిల్క్ మేడ్ ఉంటే సరిపోతుంది, లేదు అంటే మనము మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందనమాట. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank.